నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగునుగాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ, నేను నిన్ను ముందుకు నడిపిస్తాను, నిన్ను సరిచేస్తాను, సరైన మార్గం నడిపిస్తానని మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. చూడండి, ప్రతిరోజు మనకు ఎన్నో బాధలు, చింతలు, కుటుంబ భారం, పిల్లల భారం, ఎన్నో టెన్షన్స్ కదా. కానీ ఈ మాట ద్వారా ప్రభు నీ స్థితిగతులన్నీ మార్చబోతున్నాడు, నీ టెన్షన్ అంతా తొలగించబోతున్నాడు. నేను మీకు తోడే ఉన్నాను, నిన్ను నడిపిస్తానని నీకు చెప్పి నీ భారం అంతా తీసేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం 5వ అధ్యాయం 18వ వచనం. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయం చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాటతో ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన గాయం చేస్తాడు. ఇప్పుడు తన పిల్లలకు ఎవరు కూడా మనస్ఫూర్తిగా గాయం చేయరు. మన అతిక్రమం వల్ల, పొరపాట్ల వల్ల, మన అవిధేయత వల్ల దేవుడు కొన్నిసార్లు మనల్ని గాయపరుస్తాడు. చూడండి, ఒక మందను మేపుకుంటూ వెళ్తూ ఉంటాడు గొర్రెల కాపరి. ఆ కాపరి మాట వినేంత వరకు దాన్ని ఏమి అనడండి. అది మాట వినకుండా కొన్ని అడ్డం పరిగెడతాయి చూడండి, వాటిని ఏం చేస్తాడు? ఒక ఏటేస్తాడు. ఆయన గాయపరిచినా కూడా గాయం కట్టేది ఆయనే. మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మాట విన్నంత వరకు, తన త్రోవలు నడిచేంత వరకు ఏ గాయం నీకు చేయడు. కానీ మాట వినకుండా కొంతమంది అడ్డంగా వెళ్తూ ఉంటారు, కొంతమంది మాట వినరు, కొంతమంది లోబడరు, కొంతమంది అతిక్రమిస్తూ వెళ్తూ ఉంటారు చూడండి, కొన్ని గాయాలు వేస్తాడు. కానీ గాయం వేసిన ఆ దేవాదేవుడే మన ఎందుకు కనికరి బాధపడి మరలా మన దగ్గర తీసుకొని తన కౌగిట్లో తీసుకొని ఆ గాయాన్ని అంతా కడిగి మరలా గాయాన్ని కట్టి మనల్ని ఏం చేస్తాడంటే మరలా స్వస్థపరుస్తాడు, మరలా బాగు చేస్తాడు, మరలా మనల్ని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసేది ఆయన. మనం ఎలాగ ఉండాలంటే ఆయన మాట వినేవారంగా, ఆయన చెంతకు చేరేవారంగా, ఆయన పాదాలు పట్టుకునే వారంగా, ఎప్పుడు హృదయపూర్వకంగా ఆరాధించే వారంగా మనము మన కుటుంబం ఉన్నప్పుడు ఏ గాయం చేయడు. కానీ నిన్ను బాగు చేసి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను వృద్ధి పొందించి అన్ని విషయాల్లో నిన్ను ధైర్యపరిచే దేవుడు. ఈరోజు ఎన్నో భారాలు నీకు ఉండొచ్చు, ఎంతో బాధ నీకు ఉండొచ్చు, ఎంతో దుఃఖంలో నువ్వు ఉండొచ్చు. కానీ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చేతులే స్వస్థపరచు, ఆయనే బాగు చేసేది, ఆయనే నీకు విజయం ఇచ్చేది, నువ్వు పడిన గుంటలో నుంచి లేవనెత్తేది ఆయన. కానీ అనేక సార్లు మనం భయపడుతూ ఉంటాం, అనేక సార్లు మనం కంగారు పడతాం, అనేక సార్లు కలవరపడతాం. కానీ ప్రభు అంటున్నాడు, ఏ విషయంలో కలవరపడకండి, ఏ విషయంలో కంగారు పడకండి, నేను లేనా మీకు? నేనున్నాను కదా, నేను లేకపోతే నువ్వు భయపడాలి, నేనున్నాను కాబట్టి ప్రతి విషయంలో మీ భారం అంతా నా మీద వేయి, నేను మీ భారం అంతా తొలగిస్తాను.
నిన్ను తేలికపరుస్తాను, నిన్ను విజయ పదంలో నడిపిస్తాను. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. తప్పకుండా నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం ప్రభు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు నువ్వు బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. నీ మాట వినేవారుగా ప్రతి బిడ్డలను స్థిరపరచండి, సిద్ధపరచండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించునైనా, ఆశీర్వదించునైనా. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలు వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండి ప్రతి శోధన నుంచి తప్పించి, ప్రతి అపాయం నుంచి తప్పించి, ప్రతి కీడు నుండి విడిపించిన. ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో ఆ బిడ్డలకు తోడుగా ఉండండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారిచ్చే ప్రశ్నలకు పరిశుద్ధాత్మదేవుడా మంచిగా వారికి జ్ఞానం ఇచ్చి ఆ ప్రశ్నలకు జవాబులు వ్రాయించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి సేవా పరిచర్యను దీవించు, ప్రతి సేవకులు దీవించు, రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, రోగంలో ఉన్న వారిని స్వస్థపరచండి ప్రభువా. బలహీనతలో ఉన్న వారందరినీ నీ బలంతో, నీ ప్రభావంతో నింపి బలముగా నిన్ను ఆరాధించుటకు, హృదయపూర్వకంగా నిన్ను స్తుతించుటకు ప్రతి బిడ్డలను విశ్వాసయాత్రలో చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో బలపరచునుగాక. ఆమేన్.